అంజీ, రాత్రి కూడా అన్నం తినలేదు నన్ను, చపాతి తినరా.
నాకు అన్నం వద్దు ఏమొద్దు, బండి పెంచాక నేను అన్నం తింటా.
అబ్బా,
ఇంకా రొట్టె గిట్ పట్టుకొచ్చినవేందే?
ఏం చేయాలి, వాడు మొన్నటి నుంచి బండి కావాలంటుండు, అన్నం తినడట ఏం తినడట.
అవునా?
అవును కానీ బ్యాంకులో ఏమైనా పైసలు ఉన్నాయా అని.
బ్యాంకులు ఉంటే బ్యాంకులు ఉంటే ఇప్పుడు తీసుకొని అన్న కొనిచ్చుడు గిట్ల ఏం కదా, నేను జాగుందామని చెప్పని నేను అవి దాస్తున్నా పైసలు.
నువ్వు కూడా ఇట్లా మాట్లాడద్దు, పిల్లలు అన్నది కూడా ఒక మాట వినాలే.
నేను కొనేది కూడా పిల్లల కోసమే. బండి కొనిస్తే ఖర్చులు ఎక్కువ పెరుగుతాయి.
ఏమైంది మమ్మీ?
కాదురా, ఇప్పుడు నేను పైసా పైసా కూడా పెట్టి నేను జాగుందామని నేను కూడేసిన, ఆ పైసలు తీసి వాడిని బండి కొని వాడు తింటలేడంటే.
డాడీ డాడీ నాగే నీకు జాగ వస్తుంది, అంజనికి బండి వస్తుంది.
అదెట్లరా?
నేను చెప్తా వినండి, మీరు కూడా వినండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. ఒక ప్లాట్ తీసుకుంటే ఎలక్ట్రిక్ స్కూటీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. హైదరాబాద్ లో హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ తీసుకోవాలనుకుంటే కోట్లలో పెట్టాలి. అదే కొంచెం తక్కువలో కావాలనుకుంటే హైదరాబాద్ కి కొంచెం దూరం వెళ్లాల్సిందే. ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఎప్పటికైనా డబుల్ అవుతుంది. మరి మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి శ్రీకారం ఫార్మ్స్ వాళ్ళు మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం ఆయుష్మాన్ భవ అని హండ్రెడ్ ఎకర్స్ లో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినారు. ఈ వెంచర్ వచ్చేసి పటాన్చెరు నుంచి జస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ నారాయణ ఖేడ్ లో అయితే లొకేటెడ్ అయి ఉంది. అసలు వీళ్ళిచ్చిన ఆఫర్స్, వీళ్ళిచ్చిన ప్రైస్ బయట ఎవరు ఇయ్యరు. ఫోర్ లాక్స్ ఉండే ఈ ల్యాండ్ ని just three lakhs seventy five thousand కి ఇస్తున్నారు. Three not three square yard. ఇంకా ఎయిట్ లాక్స్ ఉన్న ఈ six not six square yard ని just seven point five lakhs కే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ప్లాట్ తీసుకొని స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఎలక్ట్రిక్ స్కూటీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు వాళ్ళకి. ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి thirty feet, twenty feet internal road, free resort membership, barbed wire fencing, seasonal fruit plantation, street lights, C C T V protection, seventy five years link documents కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా అంతేకాదు, పట్టాదారి పాస్బుక్, రైతు బంధు, రైతు బీమా ఇంకా చాలానే ఉన్నాయి. మరి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ ప్రాజెక్ట్ లో మీరు ప్లాట్ కొనాలనుకుంటే మీద నంబర్ కాల్ చేసి కనుక్కోండి. ఫ్రీ విజిట్ కూడా అవైలబుల్ ఉంది. వెళ్ళండి, చూడండి, నచ్చితేనే తీసుకోండి. ఈ రీల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ షేర్ చేయండి. ఉంటాం అలా, బై బాయ్.